ఇంట్లో ఈ పొట్టి పిల్లలు ఉన్నారే, ఏది బ్రతకనియరండి. చూసారా మా ఇంట్లో ఉన్న టేబుల్ ఫ్యాన్కి ఏ గతి పట్టిందో. తాను టేబుల్ ఫ్యాను గాలి ఎండాకాలం కదండి రావట్లేదని చెప్పేసి ఇలా కింద పెట్టి అక్కడ గోడకు పెట్టాను అంతే. తను ఆ చైర్ నెట్టుకొని అక్కడికి వెళ్ళి ఇగో ఫ్యాన్కి ఉన్నది కదా ఇది ప్లాస్టిక్ది, దాన్ని చూడండి ఏం చేసిందో. చేసి మళ్ళీ ఎలా వేసుకొని ఆడుతుందో చూడండి. మా చిన్నారు ఉందండి, ఒక్కటి బ్రతకనివ్వట్లేదండి. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలాగనే చేస్తున్నారా చూడండి. అస్సలు ఇంట్లో నాకైతే యాష్టకొస్తుందండి, ఒక్కటంటే ఒక్కటి బ్రతకనివ్వట్లేదు. అఫ్కోర్స్ ఈ ఫ్యాన్ కూడా చాలా ఏళ్ళ క్రితందండి, మేబీ అది కూడా కొంచెం వీక్ అయిపోయి ఉంటుంది, ప్లాస్టిక్ చాలా డేస్ అవుతుంది కాబట్టి. తను వెళ్ళి ఏం చేయలేదండి, ఫింగర్ పెట్టి ఇలా ఇలా అనింది అంతే, అది అలా తెగిపోయింది. కానీ ఇన్ని రోజుల నుంచి బాగుంది, పొద్దున పెట్టినప్పుడు కూడా బాగానే ఉంది. ఇప్పుడే ఇలా రిపేర్ ఎందుకు అయిందో మరి, పట్టి లాగినట్టుంది నాకు తెలిసి. బబ్లు ఏం చేసినావు నాన్న, ఏం చేసినావు? కొండ ఇరగ్గొట్టేసేసి నీ బెల్ట్ పెట్టుకుంటున్నావా, హిప్ బెల్ట్? నా తండ్రివి కదరా నువ్వు, ఏం బ్రతకనీయకు నాయనా ఇంట్లో. కానీ అన్నీ రిపేర్ చేసేసాయి. ఫ్యాన్ రిపేర్ చేసిన చిన్నారి. ఎక్స్ట్రా పేమెంట్స్ ఎలా పెట్టారంటే పిల్లలు ముందుంటారండి మనకు అన్నీ రిపేర్లు చేపియడం, ఇరగ్గొట్టడము, పగలగొట్టడం, పైసలు ఓడిపియడం.